సభాధ్యక్షులు రామకృష్ణ గారికి, వేదికను అలంకరించిన ఉపాధ్యక్షులు రమణ గారికి, ఎంఈఓ తిరుపతి నాయక్ గారికి, వారి బంధుమిత్రులకు, ముఖ్యంగా ఈరోజు వయోరీత్యా మన నుండి రిటైర్డ్ అసోసియేషన్లోకి వెళ్తున్న మా ప్రియ మిత్రులు చంద్రహాసకి, రామ్మోహన్ రెడ్డికి, మళ్ళా ముఖ్యంగా మా మిత్రుడు రామచంద్రకి, మరి వారి బంధుమిత్రులకు, విచ్చేసిన స్నేహితులకు ఈ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ తరఫున శుభాభినందనలు. చాలామంది చాలా విషయాలు మాట్లాడారు, ఒక్కొక్కరు చాలా విషయాలు పంచుకున్నారు. ఏపీఎస్ఆర్టీసీ ఏపీపీటీడీ అని చెప్పి, ఏపీపీటీడీ అయినప్పుడు ప్రభుత్వంలో విలీనమవుతామని చాలా మేమైతే సంబరాలు చేసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించబడినాము, మాకు ఎన్నో సౌలభ్యాలు వస్తాయని ఎదురు చూశాం. కానీ సౌలభ్యాలు అదనంగా రాకపోగా ఉండేటివి ఊసిపోయినాయి. అది మా ఇప్పటికీ మేము మరవలేకపోతున్నాం. ఆయన చేసినప్పుడు పొంగిపోయాం, పాలాభిషేకం చేశాం. తీరా ఇప్పుడు బాధపడుతున్నాం. అట్లే ఉండింటే మెరుగైన ఫలితాలు ఈరోజు మాకు దక్కేటివి. ఈరోజు చంద్రహాస రెడ్డి రిటైర్డ్ అవుతున్నాడు, రామ్మోహన్ రెడ్డి రిటైర్డ్ అవుతున్నాడు, రామచంద్ర రిటైర్డ్ అవుతున్నాడు. ఇదే రిటైర్మెంట్ 31/12/19 జరిగి ఉండింటే, అంటే ఏపీఎస్ఆర్టీసీలో జరిగి ఉండింటే, ఈరోజు ఒక్కొక్కరికి 50-60 లక్షలు ఇచ్చేవారమా కాదా? ఒక్కసారి ఆలోచించండి. ఇదే రోజు ఇదే వేదికపై 50 లక్షలు, 60 లక్షలు చెక్కు రూపంలో, నగదు రూపంలో ఇచ్చేవారు. మరి ఈరోజు ఇస్తున్నామా? ఒక్క రూపాయినా ఇస్తున్నామా? ఎవరి కోసం ఈ మార్పు? ప్రభుత్వాలు ఆలోచించుకోకుండా అనాలోచితంగా మేమేమి అడగలే. మేము అడిగింది ఒకటే, ఏపీఎస్ఆర్టీసీని ఏపీపీటీడీగా ఓపీఎస్ ఇచ్చి మార్పు చేయండి. చంద్రహాస 1988లో చేరాడు. అంటే ప్రభుత్వం విలీనప్పటికీ ఆయనకు ఓపీఎస్కు అర్హత ఉంది, రామ్మోహన్ రెడ్డికి అర్హత ఉంది. మేము ఆ అర్హత ఇమ్మంటే అది అన్ని సౌకర్యాలు, బెనిఫిట్స్ పక్కన పెట్టేసి ప్రభుత్వంలో విలీనం చేసినాను, పండగ చేసుకోండి, శాలరీస్ ఇచ్చేసినాము కోవిడ్లో అని తప్పట్లు కొట్టిస్తే, ఈరోజు బలైపోతానంటే ఎవరంటే ఒక ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమైన ఉద్యోగి. 31/12/19 లోపల రిటైర్డ్ అయిన ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగి ఈరోజు రెండు పెన్షన్లు తీసుకుంటున్నాడు. వైద్య సౌకర్యం ఉంది, హాస్పిటల్ పోతే మందులు ఇస్తారు.
అన్ని సౌలభ్యాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వంలో రిటైర్డ్ అవుతున్న మాకు వైద్య సౌకర్యం లేదు, రెండో పెన్షన్ లేదు. ఏమి వాళ్ళు చేసుకునే పుణ్యమేమి, మేము చేసుకునే పాపమేమి? వాళ్ళు రవాణా సేవలు చేశారు, మేము రవాణా సేవలు చేశారు. ఈ అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోరు. ఎందుకంటే కష్టపడేవానికి గుర్తింపు అనేది ఉండదు. దాన్ని మేమే ఎగ్జాంపుల్స్. ఎందుకంటే కష్టపడేది నేను చెప్తున్నాను, ఒక ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగి కండక్టర్ కానీ డ్రైవర్ కానీ ఇక్కడ బస్సు ఎక్కితే మీరు 12 గంటలు డ్యూటీ చేయాలంటే 12 గంటలు ఖచ్చితంగా డ్యూటీ చేసి దానికి ప్రతిఫలం తీసుకునే ఏకైక ఉద్యోగి భారతదేశంలో ఎవరున్నారంటే ఒక ఆర్టీసీ ఉద్యోగే. గర్వంగా చెప్తాను. వేరే ఎవరైనా మీరు వేరే ఉద్యోగులు ఏమనుకోద్దండి. ఒక రెండు గంటలు కునుకు తీయచ్చు, ఒక టీచర్ కానీ ఎవరైనా కానీ కునుకు తీయచ్చు, ఎంఏ ఆఫీస్లో కానీ ఎంఆర్ ఆఫీస్లో కానీ ఎవరైనా. కానీ ఆర్టీసీ డ్రైవర్ కునుకు తీస్తే ఏమవుతుంది? వెనకల నమ్ముకుంటే ప్రాణాలన్నీ పోతాయి. మరి రామ్మోహన్ రెడ్డి అంత కఠోరమైన ఉద్యోగం చేశాడు. ఉద్యోగం కండక్టర్ ఉద్యోగం కూడా అలాంటిదే, గాలి బుడగ, అది నీటి బుడగ లాంటిది. ఉద్యోగం ఈరోజు ఎక్కినామంటే సాయంత్రం దిగే వరకు ఉంటుందో ఊడుతుందో తెలియదు. ఒకప్పుడు మేము కొత్తగా, నేను చంద్రహాస ఒకటే బ్యాచే, ఆయనది 403, 315, నాది 309. మేమిద్దరు ఉద్యోగాలు ఎక్కినప్పుడు అప్పుడు విపరీతమైన పనిష్మెంట్లు. ఈవెన్ కండక్టర్ టికెట్ డబ్బులు తీసుకొని టికెట్ ఇవ్వకపోతే అది కలెక్టెడ్ కేసు, దానికి రిమూవ్ సస్పెండ్ చేస్తున్నారు. కానీ ప్యాసింజర్ ఉద్దేశంగా టికెట్ తీసుకోకపోతే కూడా సస్పెండ్ చేసిన దౌర్భాగ్యము ఆ రోజు ఉంది. కానీ మహానుభావులు నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు చేసిన విశేషమైన కృషి ఫలితం వలన 1/19 సర్క్యులర్ తెచ్చి ఈరోజు చాలా మంది ఉద్యోగాలు బజార్లో పడుకోకుండా కాపాడుకొచ్చాం. మరి ఏపీబీటీ రిటైర్డ్ అవుతున్నటువంటి ఇప్పుడు ఈ సమయంలో రావాల్సిన గ్రాట్యుటీ కానీ, రావాల్సిన లీవుల డబ్బులు కానీ, రావాల్సిన ఏదైతే మా యొక్క వెల్ఫేర్, ఇప్పుడు రిటైర్డ్ అవుతున్నాము, ఏదో ఒక సమస్య ఉంటుంది. ఇప్పుడు చాలామంది చెప్పారు ఎక్కడంటే అక్కడ తింటారని. మరి ఆ తినడం వల్ల మాకు బీపీ, షుగర్, హార్ట్ స్ట్రోక్ ఇవన్నీ వస్తుంటాయి. మళ్ళీ వాటికి మందులు ఖర్చులు ఎలా? పోనీ పెన్షన్ ఎంత వస్తుంది? దాని పెన్షన్ అనాలా చెప్పండి? దాని పెన్షన్ అనాలా? వచ్చేది 2069 రూపాయలు పెన్షన్ అని అంటే అది గర్వంగా ఉంటుందా చెప్పండి ఎవరైనా కానీ? రిటైర్డ్ అయ్యి సున్నం రఫీకి 2069 రూపాయలు వచ్చింది, అబ్బాస్కి 3000 వచ్చింది, నాకు 3500 వచ్చింది, చంద్రహాసకి 4000 వచ్చింది, సోమిరెడ్డికి 3000 వచ్చింది. దీని పెన్షన్ అనాలా? రేపు ఒకటో తేదీ పెన్షన్ ఎంత ఇస్తున్నారు సార్ చెప్పండి? 4000. వాళ్ళు గవర్నమెంట్ సర్వీస్ చేసిన వాళ్ళ? గవర్నమెంట్ ప్రజా రవాణా, పబ్లిక్ రవాణా మిమ్మల్ని అంతా క్షేమంగా ఎక్కడంటే అక్కడ చేర్చి
వారి బంధుమిత్రులకు, వారి స్నేహితులకు, అదేవిధంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ కదిరి డిపో సభ్యులందరికీ కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్ తరఫున, నా తరఫున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా ముందు మాట్లాడిన వ్యక్తులందరూ కూడా ఈరోజు రిటైర్డ్ కాబోతున్న చంద్రహాస్ గారి గురించి కానీ రామ్మోహన్ రెడ్డి గారి గురించి కానీ చెప్పడం చాలా సంతోషం. నాకు కూడా చంద్రహాస్ కానీ రామ్మోహన్ రెడ్డి గారు కానీ వ్యక్తిగతంగా చాలా మంచి మిత్రులు. వ్యక్తిగతంగా మిత్రులు కాకుండా ఇంకా చేయూతనిచ్చిన స్నేహితులు కూడా నాకు వాళ్ళు చాలా దగ్గరగా కావాల్సిన వ్యక్తులు. దాంట్లో ప్రత్యేకంగా చంద్రహాస్ గారు అయితే మాకు చాలా విషయాల్లో ఆయన కొన్ని సూచనలు సలహాలు ఇవ్వడం, నా కుటుంబ విషయంలో కూడా నా పిల్లలు ఏం చదువుతున్నారని చెప్పిన ఆయన చాలాసార్లు అడగడం, ఈ విధంగా ముందుకు పోతే బాగుంటుంది అని చెప్పిన కొన్ని సలహాలు ఇవ్వడం, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు కూడా నాకు కొంచెం ఫైనాన్షియల్గా కూడా చాలా సందర్భాల్లో నా పిల్లల విషయంలో కూడా ఆయన కూడా ఒక తోడ్పాటును అందివ్వడం నాకు అది చాలా గర్వకారణం వాళ్ళ విషయంలో. ఇట్లాంటి వ్యక్తులు ఈరోజు రిటైర్డ్ అవుతుంటే, అంటే ఇది వయసు రీత్యా రిటైర్డ్ కావడం అందరికీ సహజమే. అంటే ఈరోజు ఈ డిపోలో నేషనల్ మజ్దూర్ యూనియన్ సభ్యులుగా ఇదే కాకుండా నాకు వ్యక్తిగతంగా కాకుండా కూడా యూనియన్కు వాళ్ళు తోడ్పాటును అందించిన విధం కూడా చాలా గొప్పది. చంద్రహాస్ గారు చెప్తే ఆయన అయితే మేము కొత్తలో వచ్చినప్పుడు ఆయన కూడా కొత్తే, నా తర్వాత ఆర్టీసీలో ఆయన వయసులో పెద్దోడైనా కూడా ఎంత కమిట్మెంట్ అంటే యూనియన్ కోసము అంత కమిట్మెంట్గా ఆ రోజు, అంటే ఇప్పుడున్న పరిస్థితి కాదు, అప్పుడు ఎట్లంటే కార్పొరేషన్ ఉన్న పరిస్థితి. మాకు 2 ఇయర్స్కి ఒకసారి ఈ వెరిఫికేషన్ ఎలక్షన్ జరుగుతాయి, 5 ఇయర్స్కి ఒకసారి సిసిఎస్ ఎలక్షన్ జరుగుతాయి. అట్లా తప్పుడు చూడాలి వాళ్ళ యూనియన్కు వాళ్ళు చేసే కమిట్మెంట్ కానీ వాళ్ళు ఉన్నటువంటి విధానం కానీ. ఇంతకుముందు మాకు సీనియర్ నాయకులు ఇప్పుడు భాషా సార్ కానీ హరిమోహన్ సార్ కానీ, అంతకుముందు శ్రీరాములు అని చెప్పిన ఒక అతను ఉండే, మాకు చాలా ఈ డిపోలో మంచి లీడర్ అతను. ఆయనకు అనుంగు శిష్యుడు అన్నమాట ఈ చంద్రహాస్ అన్న. వాళ్ళు అప్పుడు వాళ్ళు వెనకావిడ మేము తిరుగుతూ మేము ఈరోజు ఈ స్థాయిలో ఈ లీడర్షిప్లకు వచ్చినామంటే ఆ రోజు వాళ్ళు నాయకత్వం మాకు నేర్పించిన నాయకత్వం. చంద్రహాస కూడా మాకు మించిన నాయకుడే, మాకు అన్నిటికంటే తెలిసిన వ్యక్తే. కాకపోతే కొన్ని విషయాల్లో ఆయన ఆ కుటుంబ పరంగా ఆయన కుటుంబానికి ఎక్కువ అందుబాటులో ఉంటూ ఆయన ఆ విధంగా ఉండడం, మేమేదో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ఈ విధంగా రావడం జరిగింది. అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి కూడా ఏం తక్కువైన వ్యక్తి కాదు, ఆయన కూడా యూనియన్కి ఎన్నో సేవలు చేసినా నాయకత్వంలో ఎందుకు ముందు రాలేదంటే కొంత కుటుంబ విషయాల్లో వాళ్ళు ఆ విధంగా ముందుకు పోవడం వల్ల వాళ్ళు అట్లా వెనకబడినారు తప్ప మాకు వాళ్ళు యూనియన్లో తక్కువైతే కాదు. ఇట్లాంటి వ్యక్తులు మేము ఇంకా వాళ్ళతో గొప్పగా చెప్పుకోవాల్సిన పరిస్థితి. అయితే నేషనల్ మజ్దూర్ యూనియన్గా ఆర్టీసీలో ఉన్నటువంటి సమస్యల మీద గతంలో ఆర్టీసీలో కార్పొరేషన్ ఉన్నప్పుడు సమస్యల పరిస్థితి వేరు, ఇప్పుడు గవర్నమెంట్ అయిన తర్వాత సమస్యలు వేరు. ఈరోజు గవర్నమెంట్లో సమస్యల మీద ఎంత పోరాటం చేయాలో మా ఒక్కరి వల్ల అయ్యే పరిస్థితి కాదనమాట. అప్పుడైతే కార్పొరేషన్లుగా ఉన్నప్పుడు నేషనల్ మజ్దూర్ యూనియన్ ఏది చెప్తే అది జరిగింది, ఏమి చెప్తే అది చేసింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి కొద్దిగా సమస్యలు అయితే ఉన్నాయి. ఈరోజు ఇట్లా మీటింగ్కు ముగ్గురు రిటైర్డ్ అవుతున్నారంటే, సార్ చెప్పినట్లు ఈ హాల్ కాదు కదా, డిపో మొత్తం అంతా ఏడే ఉండే పరిస్థితి, అట్లాంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కొన్ని ఇబ్బందుల వల్ల ఈ సమస్యల పరిష్కారంలో యూనియన్ల పాత్ర ఏమాత్రం లేకుండా సన్నగిల్లతనం వల్ల కొద్దిగా రాలేక కొద్దిగా వాళ్ళ పనుల మీద వాళ్ళు ఇదైపోతున్నారు. అయితే ఇట్లాంటి పరిస్థితి ఉండదు. నేషనల్ మజ్దూర్ యూనియన్ ఈరోజు రాష్ట్ర స్థాయిలో అన్ని సమస్యల మీద పోరాటం కూడా చేస్తూ ఉంది. మెయిన్గా ఈరోజు ఎన్జిఓల పరిస్థితులు ఎట్లా ఉందో అట్లా వాళ్ళకు జాయింట్ యాక్షన్లో మనకు కూడా జాయింట్ అది ఆ రికగ్నైజ్డ్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆ రికగ్నైజ్డ్ వస్తే ఈరోజు ఆర్టీసీలో ఇంతకుముందు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా యూనియన్ పనిచేస్తుంది. కాబట్టి మన సోదరులు చాలామంది రావడం లేదు మీటింగులకు. దయచేసి ఇవన్నీ కూడా తెలియజేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా ఈ రోజు ఈ రిటైర్మెంట్ కార్యక్రమంలో రిటైర్డ్ కాబోతున్న మా రామచంద్రన్న అయితే ఆయన ఏదో కొన్ని కుటుంబ కారణాల వల్ల రాలేకపోయినాడు. ఆయన కూడా, ఆయన కుటుంబ సభ్యులకు ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా చంద్రహాస్ కుటుంబ సభ్యులు ఆయన అయితే బాగా చూసుకుంటారని చెప్పి నా నమ్మకం. ఎందుకంటే మొత్తం వాళ్ళ ఎంప్లాయర్స్, వాళ్ళ కుటుంబమే ఎంప్లాయర్స్ కుటుంబం, వాళ్ళ నాయనగారి గురించి కూడా నాకు తెలిసిన విషయమే. ఇంకా రామ్మోహన్ రెడ్డి గారు కుటుంబం తీసుకుంటే వాళ్ళు కూడా అందరూ అన్ని హంగుల్లో బాగుండే వాళ్ళే. ఏదేమైనా మా సలహా సూచనలు ఏమంటే, రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఉంచాలా. హ్యాపీగా ఉంచాలంటే ఏ సమస్యలే వాళ్ళకి చెప్పుకోకుండా, వాళ్ళు కోరిన విధంగా మీరు మసులుకుంటూ వాళ్ళకు కావాల్సిన విధంగా చేసుకుంటూ వస్తే వాళ్ళు ఇంకా 10 కాలాల పాటు హ్యాపీగా ఉండి వాళ్ళ శేష జీవితం ఎంతో హాయిగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వాళ్ళు చూసుకుంటారని చెప్పి నేను కుటుంబ సభ్యులు కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.